Kadha Bharati శ్రోతలకు స్వాగతం. ఈ వారం కథ గురజాడ నూట యాభైవ జయంతి ఉత్సవాల సందర్భంగా ఏప్రిల్ రెండు వేల పన్నెండో సంవత్సరపు ఆశ మాసపత్రికలో సాహితీవేత్తలు గురజాడకు అర్పించిన నివాళి కార్యక్రమంలోని కథలు. ఈ కథల్ని శ్రీ వేదగిరి కమ్యూనికేషన్స్, ఆశ మాసపత్రిక సంయుక్తంగా రెండు వేల పదకొండులో నిర్వహించిన కథల పోటీలో ప్రచురణకు ఎంపికైన గురజాడ స్మారక కథానిక శ్రీ పోలాప్రగడ జనార్దన్ రావు జెన్నీ గారి సత్సంకల్పం. రచయిత పరిచయం కథ తర్వాత ఎప్పటిలాగానే చేస్తాను. ముందు కథలోకి వెళ్దాం. లండన్ హీత్రో పోర్ట్లో బ్రిటిష్ ఎయిర్వేస్ విమానం భారతదేశం వైపు ఎగిరింది. అన్నయ్య ఎలా ఉన్నాడో, ఎన్నిసార్లు ఫోన్ చేసినా లైన్ దొరకలేదు. నేను వెళ్ళేసరికి ఎలాంటి దృశ్యం చూడవలసి వస్తుందో అనుకుంటూ విమానంలో పక్కనే కూర్చున్న భార్య శైలజ వంక కళ్ళెమ్మట నీళ్లెట్టుకుని చూశాడు వెంకట్. అన్నీ సవ్యంగా ఉంటాయి, కంగారు పడకండి అన్నట్టుగా చల్లటి స్పర్శతో వెంకట్ తల ఒళ్ళో పెట్టుకుని పసిపిల్లాణ్ణి జోకొట్టినట్టు నిమిరింది. ఎందుకో ఏడుపు తన్నుకొస్తోంది. మరి రక్త సంబంధం అంటే అదేనేమో అనుకుంటూ పడుకున్నాడు. కానీ పట్టుకుని పది నిమిషాలు స్థిమితంగా ఉండలేక ఉలిక్కిపడి ఒళ్ళోంచి లేచాడు. తండ్రిని అయోమయంగా చూస్తూ ఎదుట సీటు వెనుక ఉన్న టీవీ స్క్రీన్ టచ్ చేసి కార్టూన్ ఛానల్ చూస్తున్నాడు ఏడేళ్ల వెంకట్ కొడుకు. వెంకట్ మూడ్ మార్చాలని, మీ ఊరు గురించి మీ అన్నయ్య గారి గురించి చెప్పరా అని అడిగింది శైలజ. విమానం కంటే వేగంగా వెంకట్ ఆలోచనలు వాళ్ల ఊర్లో వాలి చెప్పడం మొదలెట్టాడు. మా చింతలూరు ఎంతో బాగుంటుంది. నువ్వు రావటం ఇదే మొదటిసారి శైలు. కాలువగట్టు ఎక్కగానే వట్టివేళ్ళు, దాసించెక్క, గంధకం, ఇంకా ఎన్నో ఆయుర్వేద దినుసులు పుటం పెట్టడం వల్ల వచ్చిన వాసనలు రారమ్మని గాలితో కబురు పంపుతాయి. ధన్వంతరి గుడి గోపురం మీద నుంచి ఆరోగ్యంగా అందంగా ఎగురుతున్న పావురాలు welcome board మెళ్ళో తగిలించుకుని కుహు కుహు అంటూ ఎదురు సన్నాహమిస్తాయి. పులిమేరల్లో ఉన్న నూకాలమ్మవారు కత్తిపుచ్చుకుని కాపలా కాస్తూ మహమ్మారి రోగాలు రాకుండా అడ్డుకుంటూ ఉంటుంది.
గోపాలకృష్ణ అన్నయ్య నాకే కాదు, మా ఊళ్ళో వాళ్ళందరికీ గురువు, దైవం, స్నేహితుడు. వ్యవసాయం, post mastery, news reader, three in one అన్నీ అన్నయ్యే. ఎవరికి ఏ కష్టమొచ్చినా నేనున్నానని ముందుకొచ్చేవాడు. మామిడి చెట్టు ఆకులకి చీడపడితే మందు ఆకులకి కొట్టకుండా చెట్టు మొదలు చుట్టూ బోదెలు తవ్వి పాతమట్టి తీసేసి కొత్త మట్టి పురుగుల మందుతోనూ ఎరువులతోనూ కప్పెట్టి నీళ్ళెట్టేవాడు. ఎందుకలా చేస్తున్నావన్నయ్యా, చీడపట్టింది ఆకులకి కదా అని నేను అడిగితే, రోగానికి సమస్యలకి మూలం ఏమిటో తెలుసుకుని మందెయ్యాల్రా, మరమ్మత్తు చెయ్యాల్రా అనేవాడు. అదే సిద్ధాంతాన్ని మా కంపెనీలో స్ట్రైక్ జరిగినప్పుడు మా ఎండి లూయిడ్ గారికి చెప్పా. అసలు గొడవ వర్కర్స్ వేజ్ రివిజన్ కాదు సార్, మనకి పోటీదారుడి కంపెనీలో వర్కర్స్కి ఇస్తున్న ఫ్రింజ్ బెనిఫిట్స్ అంటూ వాటి వివరాలు లూయిడ్ గారి చేతిలో పెట్టా. యూనియన్ లీడర్స్ని పిలిచి వాళ్లతో మాట్లాడి కొన్ని బెనిఫిట్స్ వెంటనే మరికొన్ని లాభాలతో ముడిపెట్టి అందరినీ సంప్రదించి అగ్రిమెంట్ రాయించి స్ట్రైక్ కాల్ ఆఫ్ అయ్యేలా చూశా. దాంతో మా లూయిడ్ గారి మనసులో నాకు ప్రత్యేక స్థానం ఏర్పడి నన్ను డైరెక్టర్ ఫైనాన్స్ చేశారు. ఆ ఆలోచనకి బీజం అన్నయ్య వేసిన పునాదే. అన్నయ్య చెప్పిన చిన్న చిన్న విషయాలనుకున్నవి ఈనాడు నాకు పెద్దవాళ్ల దగ్గర పెద్ద పేరు తెచ్చిపెట్టాయి. ఓసారి ఏమైందో తెలుసా శైలు? మా కంపెనీ ఎగ్జిక్యూటివ్లకి మీటింగ్ జరుగుతోంది. ఆ మీటింగ్లో computer section head Sumitra Banerjee ఉద్యోగస్తుల తల్లిదండ్రులకి కూడా మెడికల్ బెనిఫిట్ ఇవ్వాలని ప్రపోజల్ పెట్టింది. చాలా చిన్న విషయానికి పెద్దగా రియాక్ట్ అయ్యి ఎక్కువ వాదనలు లేకుండానే నో అని గట్టిగా అరిచారు లూయిడ్ గారు. నేను ఆ విషయానికి అనుకూలంగా మాట్లాడబోతుంటే నా మీద గురి ఉన్నా నా మాట పూర్తిగా వినకుండా బీపీ వచ్చి ఊగిపోయారు. చిన్నతనంలో మా ఆలనా పాలనా చూసిన తల్లిదండ్రులని వృద్ధాప్యంలో మేం చూడాలి, అదే మానవత్వం. మీరు నా ప్రపోజల్కి ఒప్పుకోకపోతే నేను రిజైన్ చేస్తా అంటూ సుమిత్రా బెనర్జీ కళ్ళమ్మట నీళ్లెట్టుకుంది. మీ ఇండియన్స్ అంతా సెంటిమెంట్కే ప్రాధాన్యత ఇస్తారు, ఇంకో వందేళ్లైనా మీరు మారరు అంటూ మీటింగ్ మధ్యలో వాకౌట్ చేసి వెళ్ళిపోయారు లూయిడ్.
ఆ మరునాడు ఆక్స్ఫర్డ్ స్ట్రీట్ దగ్గర మార్కెట్ ప్లేస్లో కారు పార్క్ చేస్తూ కనిపించారు. నేను విష్ చేసినా చూడనట్టే వెళ్ళిపోయారు లూయిడ్. ఆదివారం ఈస్ట్ హోమ్ స్ట్రీట్లో పార్థసారథి కోవెల దగ్గర సుమిత్రా బెనర్జీ కలిసింది. నేను మాట్లాడదామనుకుంటుంటే ఆవిడ ప్రపోజల్ మేనేజ్మెంట్కి సరిగ్గా కమ్యూనికేట్ చేయలేదనుకుని నన్ను అపార్థం చేసుకుని నిరసనగా మొహం తిప్పుకుని విసవిసా వెళ్ళిపోయింది. నా పని మధ్యలయ్యింది. ఇద్దరూ నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేదు. అప్పుడు మనస్సు పాడై అన్నయ్యకి ఫోన్ చేశా. నా బాధంతా వెళ్ళకక్కుకున్నా. అన్నయ్య నవ్వుతూ, మీ ఎండి అలా అనటానికి బలమైన మూలకారణం ఏదో ఉండే ఉంటుంది, అది తెలుసుకుని అటునుంచి నరుక్కురా అంటూ తారకమంత్రం బోధించాడు. మనస్సు తేలికై ఆ అన్వేషణలో పడ్డా. వారం రోజులు సెలవు పెట్టా. ఎందుకని అడగకుండానే లీవ్ శాంక్షన్ చేశాడు మా ఎండి. లూయిడ్ చిన్నతనంలోనే తల్లి తండ్రి దెబ్బలాడుకుని విడిపోయారు. తల్లి లూయిడ్ని తీసుకుని జోహన్నస్బర్గ్ సౌత్ ఆఫ్రికాలో కొన్నాళ్లు ఉద్యోగం చేసి అక్కడి నుంచి గేబ్రాన్ వెళ్ళిపోయింది. అక్కడే ఉద్యోగం చేస్తూ మెకన్నోను రెండో పెళ్లి చేసుకుంది. కొన్నాళ్లు బాగానే ఉన్నాడు ఆ కొత్త మొగుడు. కొత్త మోజు తగ్గాక లూయిడ్ని ఏదైనా హాస్టల్లో వేయమని గొడవ. సంసారం మరోసారి విచ్ఛిన్నమవటం ఇష్టం లేక లూయిడ్ని దూరంగా ఫ్రాన్సిస్ టౌన్లో ఓ హాస్టల్లో వేసింది. సెలవుల్లో వచ్చి చూసి వెళ్ళేది. కొన్నేళ్లు అలా జరిగాక రావటం మానేసింది. హాస్టల్ మేనేజ్మెంట్ ఎంక్వైరీ చేస్తే లూయిడ్ మదర్ చచ్చిపోయిందని తెలిసింది. ఎవరో మహానుభావుడు స్పాన్సర్ చేస్తే బుద్ధిగా చదువుకుని పైకొచ్చాడు లూయిడ్. చిన్నతనంలో తల్లిదండ్రుల మీద మొక్కగా నాటుకుపోయిన దురభిప్రాయం పెద్ద అయ్యాక వృక్షమై పెరుగుతూ వచ్చిందే కాని తరగలేదు. అందుకే సుమిత్రా బెనర్జీ ప్రపోజల్ని అంత గట్టిగా నో అన్నారు లూయిడ్. నేను జోహన్నస్బర్గ్ వెళ్ళి ఎంక్వైరీ చేశా. అక్కడ తెలుగువారు నాకు బాగా సాయం చేశారు. గేబ్రాన్లో లూయిడ్ మదర్ పనిచేసిన కంపెనీ అడ్రస్ ఇచ్చారు. అక్కడి నుంచి గేబ్రాన్ విమానంలో గంట ప్రయాణం. అక్కడికి వెళ్ళా. చార్టెడ్ అకౌంటెంట్ పితామహుడు రావు గారు ఆయన కారులో ఫ్రాన్సిస్ టౌన్ నాలుగు వందల కిలోమీటర్లు ఆయనే డ్రైవ్ చేస్తూ తీసుకెళ్లారు.
శైలు, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం అని భారతదేశాన్ని ఎందుకంటారో నా ప్రయాణంలో మొదటిసారి తెలిసింది. దారిలో కనుచూపు మేరలో పచ్చటి మొక్క లేదు. మైళ్ళకి మైళ్ళు ఎండుగట్టి బీడులు, వేడి గాలులు. ప్రత్యేకంగా వర్షాకాలమంటూ లేదట బోట్స్వానా దేశంలో. పెద్దవారు మీకెందుకు శ్రమ, నేను డ్రైవ్ చేస్తానంటే, ఈ రూట్లో ట్రాఫిక్ పెద్దగా ఉండదు, కానీ క్యాటిల్ జోన్స్ ఉంటాయి. వేలాది ఆవుల్ని ఎద్దుల్ని పాడికి మాంసానికి పెంచుతారు. అలర్ట్గా డ్రైవ్ చెయ్యకపోతే చీకటిలో అవి అడ్డుగా వస్తే పెద్ద యాక్సిడెంట్ అవుతుంది అని నాకు నచ్చజెప్పి జాగ్రత్తగా ఫ్రాన్సిస్ టౌన్లో లూయిడ్ పెరిగిన హాస్టల్కి తీసుకెళ్లారు. అక్కడ ఇన్ఛార్జ్ రావుగారి స్నేహితుడు. పాత కాగితాలు రిజిస్టర్లు తిరగేసి లూయిడ్ చదువుకి స్పాన్సరర్ అతని మొదటి తండ్రి అని చెప్పారు. ఈ విషయం ఆయన పోయే వరకు రహస్యంగా ఉంచమన్నాడట. ఆయన ఈ మధ్యే పోయారట. లండన్లో ఆయన అడ్రస్ వివరాలు ఇచ్చారు. నేను ఈ విషయం లూయిడ్ గారు మంచి మూడ్లో ఉన్నప్పుడు చెప్పా. వారం రోజులు సెలవు పెట్టింది ఈ వివరాలు సేకరించేందుకే. ఇదిగోనండి మీ ఫాదర్కి క్రిమేషన్ చేసిన ప్లేసు అడ్రస్ అంటూ ఆయన చేతిలో పెట్టా. నన్ను ఆయన గట్టిగా కౌగులించుకున్నారు. సెంటిమెంట్ అంటే ఎరగని వాణ్ణి నా కళ్ళల్లోనూ నీళ్లున్నాయని ఇప్పుడే తెలిసింది, thank you అంటూ తర్వాత సుమిత్రా బెనర్జీ ప్రపోజల్ అప్రూవ్ చేసి ఆయనకి నాకు కంపెనీలో మంచి పేరు వచ్చేలా చేశారు శైలు. మరోసారి అన్నయ్య సలహా వల్లే లూయిడ్ గారి దృష్టిలో అగ్రస్థానాన్ని ఆక్రమించా. ఈ విషయం అన్నయ్యకి ఫోన్ చేసి చెబితే, చూశావా, చిత్తశుద్ధి ఉంటే సాధించలేనిదంటూ ఏమీ ఉండదు అంటూ ఆశీర్వదిస్తూ నవ్వాడు అంటూ అన్నయ్య గురించి ఆయన సలహాల వల్ల తను ఎంత ఎదిగింది చెప్పడం ముగించి, అన్నయ్య ఎలా ఉన్నాడో అని కళ్ళెమ్మట నీళ్ళెట్టుకుంటున్న వెంకట్ దగ్గరికి ఎయిర్ హోస్టెస్ వచ్చి ఎనీ ప్రాబ్లం అని అడిగింది. నథింగ్ అంటూ శైలజ చెప్పడం, హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో విమానం ల్యాండ్ అవ్వటం ఒకేసారి జరిగాయి. వెంకట్ చిన్నక్క బావగారు ఎయిర్పోర్ట్కి వచ్చారు.
అన్నయ్యకు ఎలా ఉంది అక్కా? మనం వెంటనే మన ఊరు వెళ్ళాలి. ఊరెళ్ళక్కర్లేదురా. అంటే అంటే బోరుమని ఏడవబోయాడు. అన్నయ్యని రెండు రోజుల క్రితమే హైదరాబాద్ తీసుకొచ్చి అపోలో హాస్పిటల్లో జాయిన్ చేశాం. స్పృహ వస్తోంది, పోతుంది. ఆ ప్రాణం నీకోసమే కొట్టుకుంటుందేమో. అక్కా, మనం ఇక్కడి నుంచి డైరెక్ట్గా హాస్పిటల్కి వెళదాం. లాంగ్ జర్నీ చేసొచ్చావు, రెస్ట్ తీసుకో, తర్వాత హాస్పిటల్కి వెళదాం. నో, అన్నయ్యని చూశాకే నాకు రెస్టు. ముండిగా వెంకట్ అనేసరికి అందరూ హాస్పిటల్కి దారి తీశారు. అన్నయ్యా, నేను వచ్చేశా, నాతో ఒక్కసారి మాట్లాడవు, నీకేం పర్వాలేదు, నాతో మాట్లాడు ప్లీజ్. ఒక్కసారిగా కళ్ళు తెరిచారు గోపాలకృష్ణ గారు. తమ్ముణ్ణి దగ్గరకు రమ్మని సంజ్ఞ చేశారు. నుదుటి మీద ముద్దెట్టుకున్నారు. చేతిలో చెయ్యేసి నిమురుతూ తన గుండెల మీద తమ్ముడి తల పెట్టుకుని, ఇంక నా గుండె ఆగినా పర్వాలేదు అనుకుని ప్రశాంతంగా కన్ను మూశారు. అందరూ ఒక్కసారి గొల్లుమన్నారు. గోపాలకృష్ణయ్య గారికి పిల్లలు లేరు. అంత్యక్రియలు వెంకటే చేశాడు. ఊరు నుంచి అందరూ వచ్చారు. పది రోజులు కర్మ నిష్టగా, శాస్త్రోక్తంగా, ఘనంగా చేశాడు. అస్థికలు కాశీలో గంగలో నిమజ్జనం చెయ్యాలని శ్మశాన వాటికకు వెళ్ళాడు. అక్కడ ఆరు నెలల వరకు అస్థికలు పిడతలో వేసి లాకర్లో పెడతారు. మీ టోకెన్ నంబర్ ఎంత? శ్మశాన వాటిక గుమస్తా అడిగాడు. పన్నెండు అని చెప్పి టోకెన్ ఇచ్చాడు. ఈ రిజిస్టర్లో సంతకం చెయ్యండి అంటూ శుద్ధముక్కతో పన్నెండు నంబర్ వేసిన అస్థికల పిడత వెంకట్ చేతిలో పెడుతూ, ఇక్కడ నుంచి నేరుగా నిమజ్జనానికి వెళ్ళాలి, అస్థికలు ఇంటికి తీసుకెళ్లకూడదు అన్నాడు గుమస్తా. భార్యను కొడుకును తీసుకుని వారణాసి రైలు ఎక్కాడు. హ్యాండ్ బ్యాగ్లో అస్థికల పిడతను భద్రంగా పెట్టుకుని ఒళ్ళో పెట్టుకుని కూర్చున్నాడు. చిన్నప్పుడు తను అన్నయ్య ఒళ్ళో, ఇప్పుడు అన్నయ్య తన ఒళ్ళో. సున్నితంగా వెంకట్ ఒళ్ళోంచి బ్యాగ్ తీసి పై బెర్త్ మీద పెట్టింది శైలజ. తన నెత్తిమీద అన్నయ్య అస్థికలు అయ్యప్ప భక్తులు నెత్తిమీద ఇరుముడి పెట్టుకున్నట్టుగా ఎంతో భక్తిగా పైకి చూస్తూ కూర్చున్నాడు. వారణాసిలో రైలు దిగ్గానే ముందరే అన్ని ఏర్పాట్లు చేసిన పురోహితుడు బ్రహ్మశ్రీ వేదుల నారాయణ శాస్త్రి గారు వచ్చి రిసీవ్ చేసుకున్నారు.
మణికర్ణిక ఘాట్లో నిమజ్జనానికి ఏర్పాట్లు చేశాను. రేపు ఉదయం ఐదు గంటలకి కారు మీ హోటల్లోకి వస్తుంది. ఎండెక్కితే అక్కడ రష్ ఎక్కువ అవుతుంది. మెయిన్ రోడ్లో కారు ఆపుకుని ఎదురుగా ఉన్న సందులోంచి వస్తే ఘాట్ దగ్గర. కారు డ్రైవర్కి అవన్నీ తెలుసు. అన్ని సరుకులు నేను తెస్తాను, మీరు అస్థికలు ఒక జత పొడిబట్టలు తెచ్చుకోండి చాలు అంటూ హోటల్ అడ్రస్, రూమ్ నంబర్ డ్రైవర్కి చెప్పి వెళ్ళిపోయాడు పురోహితుడు. ఇంకా నా బాధను ఎవరితో చెప్పుకోవాలి? నా సమస్యలకి సలహాలు ఎవరిస్తారు అనుకుంటూ తెల్లవార్లు కంటి మీద కునుకు లేకుండా గడిపాడు వెంకట్. తెల్లవారుజామున ఐదు గంటలకు కుటుంబ సభ్యులు అస్థికల పిడతను, బట్టలు సంచిలో పెట్టుకుని కారు దిగారు. డ్రైవరు చూపించిన సందులోంచి ఘాట్ దగ్గరకు బయలుదేరారు. ఎవరు ఎక్కడ పుట్టినా, ఎక్కడ పంచభూతాల్లో కలిసినా గంగమ్మ తల్లి మాత్రం ప్రసవానందాన్ని అనుభవిస్తోంది బాలభానుణ్ణి కనబోతున్నందుకు. ఆ మసక వెలుతుర్లో ఎవడో దొంగ వెంకట్ చేతిలో సంచి లాక్కుని పరిగెత్తాడు. షాక్లోంచి తేరుకునే లోపున కనుమరుగయ్యాడు. వీళ్ళు ఎంతసేపటికి రాకపోయేసరికి పురోహితుడే అక్కడికి వచ్చాడు. జరిగింది తెలుసుకున్నాడు. ఏదో మంత్రం చదివి ప్రకృతి విలయతాండవంలో నామరూపాలు లేకుండా పోయిన జీవులకి ఋషులు ప్రత్యామ్నాయంగా ఇలా నిమజ్జనం చేయొచ్చు అని శాస్త్రాల్లో చెప్పారు. మీరేం బాధపడకండి. మనస్ఫూర్తిగా చేసే సత్కర్మే జీవికి శాంతినిస్తుంది. రండి, కాలా కాలాతీతమైపోతోంది అంటూ గంగకేసి దారితీశాడు. ఇంతలో ఎవరో సాధువు విభూతి పూసుకున్న మహాశివుడిలా ఎదురై, బాబూ, గంగ ఒడ్డున ఈ అస్థికలు పడి ఉన్నాయి. పాపం ఏ అనాథవో మీ బంధువుల అస్థికలతో పాటు నిమజ్జనం చేసి పుణ్యం కట్టుకోండి అంటూ వెంకట్ చేతిలో అస్థికలు పెట్టాడు. అవి చేతిలో పడేసరికి ఏదో తెలియని విద్యుత్ ప్రవహించినట్టయి, అన్నయ్యా, నేను ఏనాడూ నీతిమాలిన పని చెయ్యలేదు. ఏ పని చేసినా చిత్తశుద్ధితో చేశా, సత్సంకల్పంతో చేశా. నాకెందుకీ శిక్ష అంటూ బోరున ఏడుస్తూ పంతులుగారు చెప్పిన మంత్రం ఉచ్చరిస్తూ ఆ అస్థికలు గంగలో నిమజ్జనం చేశాడు. డాడీ, గంగ ఒడ్డుకి నేను గులకరాళ్లు ఏరుకుందామని వెడితే ఇవిగో ఈ రెండు పిడత పెంకులు కనపడ్డాయి. ఒకదానిమీద ఒకటి, రెండవ దానిమీద రెండు అని చాక్ పీస్తో వేసున్నాయి చూడు అంటూ వెంకట్ చేతిలో పెట్టాడు తన అన్నయ్య పేరు పెట్టుకున్న చిన్న గోపాలకృష్ణ.
వెంకట్ వెనక్కి తిరిగి చూసేసరికి సాధువు గర్భగుడిలోకి వెళ్ళి కనుమరుగయ్యాడు. అదండి ఈ వారం కథ, పోలాప్రగడ జనార్దన్ రావు గారి సత్సంకల్పం. ఇక రచయిత పరిచయానికి వస్తే, పోలాప్రగడ జనార్దన్ రావు గారు పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరంలో పోలాప్రగడ సుబ్బారావు లక్ష్మీదేవి దంపతులకు జన్మించిన ఏడుగురు అమ్మాయిలు, ముగ్గురు అబ్బాయిల సంతానంలో ఒకరు. ఆ ముగ్గురు అబ్బాయిల్లో జనార్దన్ రావు గారు కనిష్ఠులు. వీరి స్వగ్రామం తూర్పుగోదావరి జిల్లాలోని ఆలమూరు. హార్బింగ్ బోర్డ్ జిల్లా పరిషత్ హైస్కూల్లో విద్యాభ్యాసం ముగించుకుని మచిలీపట్నంలో పీయూసీ చదివారు. రాజమండ్రిలో బీకాం, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఎంకామ్ చదివి హైదరాబాదులో ఎలక్ట్రానిక్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో అకౌంట్స్ మేనేజర్గా పనిచేసి రెండు వేలవ సంవత్సరంలో వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నారు. వీరికి ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. పోలాప్రగడ జనార్దన్ రావు చాలా సినిమాల్లో ఉంటారు, చాలా పాత్రల్లో కనిపిస్తారు. కానీ ఆయన గురించి అందరికీ తెలిసింది తక్కువ. తెలుసుకునే ప్రయత్నం చేస్తే కమెడియన్గా మాత్రమే మనకు పరిచయమైన ఆయనలో మరెన్నో గొప్ప ప్రతిభలు దాగి ఉన్నాయని తెలుస్తుంది. పదో ఏటనే నాటకాల్లో నటించడం మొదలుపెట్టారు. యువనటుడిగా ఎదిగిన తరువాత సినిమాల్లో అవకాశం వచ్చింది. అప్పట్లో పెద్ద పెద్ద దర్శకులంతా నాటకాలకు ముఖ్య అతిథులుగా వెళ్తుండేవారు. ఓసారి అలా వెళ్ళిన జంధ్యాల గారు వీరి నటన చూసి ఇష్టపడి అహనా పెళ్ళంట సినిమాలో అవకాశం ఇచ్చారు. సరిగ్గా అప్పుడే సినీ పరిశ్రమ మద్రాసు నుంచి హైదరాబాదు తరలింది. దానితో వీరికి సినిమాల్లో వరుస అవకాశాలు వచ్చాయంట. జెన్నీ అనే పేరుతో ప్రసిద్ధికెక్కిన జనార్దన్ రావు గారు చాలా తెలుగు సినిమాల్లోనూ, టీవీ సీరియల్స్లోనూ, పలు విధమైన హాస్య పాత్రల్లోనూ మరియు వైవిధ్యమైన పాత్రల్లో నటించారు. వెయ్యికి పైగా మైమ్ ప్రదర్శనలిచ్చిన ఏకైక భారతీయుణ్ణి నేను అంటారు. రచనా వ్యాసంగంలో డెబ్భై కథల వరకు రాశారు. వీటిలో ఇరవై మూడుకు పైగా కథలు బహుమతులు గెలుచుకున్నాయి. ఈ ఇరవై మూడు కథల్ని పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం సౌజన్యంతో అమ్మకో అక్షరం అనే పుస్తక రూపంలో విడుదల చేశారు.
ఆ ఇరవై మూడు కథల్లో సంపద, మానవత్వమా నీకు మరణం లేదు, రాజకీయం, శ్రేయోభిలాషి, జననీ జన్మభూమిచ్ఛ, అందరి బంధువయ, సీతమ్మ తల్లి మను మముబ్రోవవే, తోడు నీడ, అమ్మకో అక్షరం, దాగుడుమూతలు లాంటి మరెన్నో మంచి కథానికలు ఈ పుస్తకంలో చూడవచ్చు. యోగాభ్యాసం, షటిల్ ఆడటం వీరికి బహు ఇష్టం. స్కూలు విద్యార్థిగా ఉన్నప్పుడు జాతీయ స్థాయి బ్యాడ్మింటన్ పోటీల్లో పాల్గొన్నారు. జీవితంలో ఎలా సంతృప్తి పడాలో వీరు వాళ్ళ అమ్మగారి మాటల్లో నుంచి గ్రహించిన ధన్యులు. వాళ్ళ అమ్మగారు, గోదావరికి చెంబు పుచ్చుకు వెళ్తే చెంబుడు నీళ్లు దక్కుతాయి, బిందె పట్టుకుని వెళ్తే బిందెడు నీళ్లు దక్కుతాయి, అది మన ప్రాప్తం. అలాగని పెద్ద గంగాళం తీసుకెళ్తే మోయలేక నడుం విరుగుతుంది, కాబట్టి ఎప్పుడూ అత్యాశకు పోవద్దు అని అనేవారట. ఉన్నంతకాలం నవ్వుతూ అందరినీ నవ్విస్తూ గడిపేస్తే చాలు అంటారు జెన్నీ. ఇంతటి మంచి కథను అందించిన పోలాప్రగడ జనార్దన్ రావు జెన్నీ గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, వారి కథను ఆడియోగా రూపొందించవచ్చా అని అనుమతి కోరినప్పుడు వెంటనే సమ్మతిస్తూ ఇండియా నుంచి ఫోన్ చేసి నాకు శుభాకాంక్షలు తెలిపిన జెన్నీ గారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.